రాజానగరం నియోజకవర్గంలో ఎన్డీఏ కూటమి అభ్యర్థులు దగ్గుబాటి పురంధేశ్వరి, బత్తుల బలరామకృష్ణ ఎన్నికల ప్రచారం నిర్వహించారు. ప్రచార కార్యక్రమంలో ఎన్టీఆర్ కుమారుడు నందమూరి రామకృష్ణ, రాజమహేంద్రవరం పార్లమెంటు భారతీయ జనతా పార్టీ పరిశీలకుడు సుధాకర్, తెలుగుదేశం పార్టీ నియోజకవర్గ ఇన్ఛార్జి బొడ్డు వెంకటరమణ చౌదరి పాల్గొన్నారు. పురంధేశ్వరి మాట్లాడుతూ నియోజకవర్గంలో ఎన్డీఏ అభ్యర్థులకు అపూర్వ ఆదరణ కలుగుతుందని ఆమె అన్నారు. ఈ మధ్య కాలంలో వైసీపీ ప్రభుత్వంలో రాష్ట్రంలో అవినీతి పేట్రేగిపోతుందని, తన మేనిఫెస్టో బైబిల్, భగవద్గీత, ఖురాన్లతో సమానమన్న జగన్మోహన్ రెడ్డి దశల వారీ మద్యాన్ని నిషేధాన్ని ఎందుకు అమలు చేయలేకపోయాడని ప్రశ్నించారు. బటన్ నొక్కి జగన్మోహన్ రెడ్డి ఎంత నొక్కేశాడో ప్రజలకు తెలియచేయాలన్నారు. బత్తుల బలరామకృష్ణ మాట్లాడుతూ నియోజకవర్గంలో ప్రజలకు భద్రత లేదని, నియోజకవర్గంలో రెచ్చిపోతున్న blade batch, real estate mafia, betting mafia ప్రత్యర్థులపై అక్రమ కేసులు పెడుతున్నారని ఆగ్రహం వ్యక్తం చేశారు.
ఇవాళ జగన్మోహన్ రెడ్డి గారికి నేను వేసేటువంటి ప్రశ్న, మీరు ఎన్నిసార్లు బటన్ నొక్కారో మాకు తెలీదు, కానీ మీరు ఎంత నొక్కేశారో రాష్ట్ర ప్రజలకు ఒక్కసారి తెలియజేయండి అని చెప్పి మేము చేస్తున్నటువంటి విజ్ఞప్తి. ఎందుకంటే ఏ కోణం నుండి చూసినా కూడా ఇవాళ రాష్ట్రంలో అవినీతి ఏ విధంగా పేట్రేగిపోయిందో మీ అందరికీ తెలియనటువంటి విషయం కాదు. ఆ సందర్భంలో మనం అందరం కూడా గుర్తించాలి, ప్రజాస్వామ్య వ్యవస్థలో మన దగ్గర ఉన్నటువంటి అతి పదునైన ఆయుధం ఏదన్నా ఉన్నది అంటే అది ఓటు హక్కు. ఐదు సంవత్సరాలకు ఒక్కసారి ఎన్నికలు వస్తాయి. ఐదు సంవత్సరాలకు ఒక్కసారి మనకు కావలసినటువంటి ప్రజాప్రతినిధులు, మనకి అక్కడికొచ్చేటువంటి ప్రజా ప్రభుత్వాన్ని ఎన్నుకునేటువంటి ఒక అవకాశం మనందరికీ కూడా లభిస్తుంది. ఏదైతే ఉందో అది నాకు భగవద్గీత కంటే, ఖురాన్ కంటే, బైబిల్ కంటే అతి పవిత్రమైనది. దానిలో ప్రతి ఒక్క విషయాన్ని కూడా నేను సంపూర్ణంగా నిర్వర్తిస్తాను అని చెప్పి వారు చెప్తారు. ఇవాళ నేను ప్రశ్నిస్తున్నాను, మీరు మీ మేనిఫెస్టోలో దశల వారీ మద్యపాన నిషేధం అని చెప్పి మీరు వాగ్దానం చేశారు ప్రజలకు. ఏమైంది? మద్యపాన నిషేధం కాదు కదా, నాణ్యత లేనటువంటి మద్యాన్ని ఇవాళ తయారు చేసి పేదల చేత తాగించి వారి జీవితాలతో చెలగాటమాడేటువంటి ప్రభుత్వాన్ని మనం ఇవాళ రాష్ట్రంలో చూస్తున్నాం. అంటే మహిళల పుస్తలు తెగిపోయినా పర్వాలేదు, బిడ్డలు అనాథలైనా పర్వాలేదు, కానీ మద్యాన్ని మాధ్యమంగా చేసుకుని మేము మా జేబులు నింపుకుంటాం అనేటువంటి ఆలోచన ధోరణి మనం దాన్ని స్వాగతిస్తామా అని చెప్పి సభాముఖంగా నేను ప్రశ్నిస్తున్నా.